మునుపటి భాగంలో గ్రామ ప్రజలందరూ తమ చూస్తుండగానే ఒక్కొక్కరిగా మాయమవ్వడం చూసి ఊర్లో ప్రజలందరూ చాలా భయపడ్డారు. ఆ సంగతి ఎలా అయినా సరే ఊరి పెద్దకు తెలియజేయాలని చెప్పి కొంతమంది చాలా జాగ్రత్తగా చాటుగా ఊరి పెద్ద ఇంటి వద్దకు వచ్చారు. ఊరి పెద్దని పిలుస్తూ, అయ్యా ఊరి పెద్దగారు, ఒక్కసారి మీరు బయటకు రావాలి. ఊరు అంతా చాలా అల్లకల్లోలంగా ఉంది. ఊర్లో ప్రజలందరూ ఎక్కడికక్కడ మాయమైపోతూ ఉన్నారు. అయ్యా ఊరి పెద్దగారు, ఒక్కసారి బయటికి రండి అని ఈ గ్రామ ప్రజలు కొంతమంది ఊరి పెద్దను పిలుస్తూ ఉన్నారు. ఇంతలో ఆ ఊరి పెద్ద ఇంటిలోంచి ఊరి పెద్ద భార్య బయటకు వచ్చి ఇలా అంటూ ఉంది. అరే ఏంటి ఊర్లో ప్రజలందరూ ఒక్కసారిగా బయటకు వచ్చారు? ఏం కాళ్ళు చెప్పండి. ఊరి పెద్దగారు ఊర్లో లేరు, ఏదో అత్యవసర పని వచ్చి బయటికి వెళ్ళారు. ఏం కావాలో చెప్పండి, నేను చేస్తాను అని ఊరి పెద్ద భార్య ఊరి ప్రజలతో చెప్పింది. ఆ మాటలు విన్న ఊరి ప్రజలందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి ఊరి పెద్ద భార్యతో ఇలా అంటూ ఉన్నారు. అరే, సరైన సమయానికి ఊరి పెద్ద ఊర్లో కూడా లేకుండా పోయారు. ఇప్పుడు ఊరి ప్రజలు ఎవరిని కాపాడతారో ఏంటో. అమ్మ, ఊరికి చాలా పెద్ద సమస్య వచ్చింది. ఊర్లో వాళ్ళందరూ నిన్న అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఒక్కసారిగా ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఊర్లో ప్రజలు ఒక్కొక్కరిగా మాయమైపోతూ ఉన్నారు. అది రాత్రిపూట కాదు, పగటిపూటే. అందరూ చూస్తుండగానే ఒక్కొక్కరిగా మాయమైపోతున్నారమ్మా. అమ్మా, ఎలాగైనా సరే ఈ విషయం ఊరి పెద్దకి తెలియజేయాలి. ఈ ఊరికి ఏదైనా మాంత్రికుని తీసుకొచ్చి ఏ మంత్రమో యంత్రమో కట్టించాలి. లేకపోతే ఊరు అంతా మాయమైపోద్దామా. అమ్మా, దయచేసి నా మాట వినండి అని ఊరి ప్రజలందరూ ఊరి పెద్ద భార్యతో చెబుతూ ఉన్నారు. ఆ మాటలన్నీ విన్న ఊరి పెద్ద భార్య ఒక్కసారిగా ఆశ్చర్యపోయి ఈ ఊరి ప్రజలందరితో ఇలా అంటూ ఉంది. అరే అవునా, నిజంగానా? మీరు చెబుతుందంతా ఊళ్ళో జరుగుతుందా? అరే చాలా పెద్ద సమస్య వచ్చింది. అతను ఎక్కడికి వెళ్ళారో నాకు కూడా చెప్పకుండా వెళ్ళారు. సరే, దీనికి ఒక పరిష్కారం ఉంది. నాకు తెలిసిన ఒక మాంత్రికుడు ఉన్నాడు. వాడి వద్దకు వెళ్ళి ఈ ఊళ్ళో జరుగుతున్న పరిస్థితులంతని పూర్తిగా తెలియజేస్తాను. ఆ తరువాత అతన్ని ఊరికి తీసుకుని వచ్చి ఊళ్ళో ఏదైనా ఒక క్షుద్ర పూజను చేయిద్దాం. ఏంటి, అందరూ భయపడకుండా తమ తమ ఇళ్లలోనే ఉండండి. నేను ఇప్పుడే ఆ మాంత్రికుడి వద్దకు వెళ్ళి మాంత్రికుడికి అంతా వివరించి తీసుకుని వస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఊళ్ళో ప్రజలు ఎవరూ బయటికి రాకుండా చూసుకోండి. వెళ్ళండి అని ఊరి పెద్ద భార్య ఊరి ప్రజలందరితో చెప్పింది. ఆ మాటలు విన్న ఊరి ప్రజలందరూ సరైన చెప్పి తమ తమ ఇళ్ళకు వెళ్ళిపోయారు. చెప్పిన విధంగానే ఈ ఊరి పెద్ద భార్య ఒక మాంత్రికుడి వద్దకు వెళ్ళింది. ఆ మాంత్రికుడి ముందు నిలుచొని ఈ ఊరి పెద్ద భార్య ఇలా అంటూ ఉంది. అయ్యా స్వామి, మాకు ఒక చిన్న అవసరం వచ్చింది. ఊళ్ళో ఏవో భయంకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయంట. అందరూ చూస్తూ ఉండగానే, మాట్లాడుతూ ఉండగా ఒక్కొక్కరిగా మాయమైపోతూ ఉన్నారంట. ఊళ్ళో ప్రజలందరూ చాలా గాబరా పడుతూ ఉన్నారు. సరైన సమయానికే మా యొక్క భర్త కూడా ఊళ్ళో లేకుండా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియటం లేదు. నాకు అంతా ఏదో కంగారుగా ఉంది. మాంత్రికుడు గారు, మీరు ఒక్కసారి మా ఊరికి వచ్చి ఏదైనా క్షుద్రపూజన చెయ్యండి. మీకు నేను ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను. దయచేసి మాకు సహాయం చెయ్యండి అని ఊరి పెద్ద భార్య ఒక మాంత్రికుని అడుగుతూ ఉంది. ఆ మాటలు విన్న మాంత్రికుడు ఇలా అంటూ ఉన్నాడు. <laughs> మంత్రగాళ్ళని మంత్రశక్తిని ధనముతో కొనలేవు తల్లి. సరే, మీ ఊరికి వచ్చిన కష్టం ఏమిటో తెలుసుకుంటాను. ఆ తరువాత ఆ కష్టాన్ని ఎలా తొలగించాలో ఆలోచిస్తాను. రేపు ఉదయం సరిగ్గా 1 గంట సమయానికి మీ ఇంటిలోనికి ప్రవేశిస్తాను. ఆ తరువాత మీ ఇంటి వద్ద నుంచి ఈ ఊరిలోనికి ప్రవేశించి ఊర్లో జరుగుతున్న ఆ భయంకరమైన సంఘటనలు ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. ఆ తరువాత నేను జరిపే ఆ భయంకరమైన యజ్ఞహోమానికి కావలసినవన్నీ మీరు సమకూర్చాలి. తరువాత ఈ ఊరికి పెట్టిన ఆ చీడని ఖచ్చితంగా తొలగిస్తాను. ఇక ధైర్యంగా వెళ్ళు తల్లి, నీకు వచ్చిన భయమేమీ లేదు. మీ ఊరిని నేను కాపాడుతాను అని ఆ మాంత్రికుడు ఈ ఊరి పెద్ద భార్యతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఈ ఊరి పెద్ద భార్య ఇలా అంటూ ఉంది. అరే మాంత్రికుడు గారు, మీరు రేపటి వరకు వేచి చేస్తే ఖచ్చితంగా ఊళ్ళో ఇంకా మంది మాయమైపోతూ ఉంటారు. దయచేసి మీరు నాతో పాటు రండి. నేను మిమ్మల్ని వెంటనే తీసుకుని వస్తానని ఊళ్ళో అందరికీ మాట ఇచ్చాను. ఖచ్చితంగా మీరు నాతో రావాల్సిందే. మాకు వేరొక దిక్కు లేదు. అయ్యా, మీరు మాకు సహాయం చెయ్యండి అని ఊరి పెద్ద భార్య ఆ మాంత్రికుడితో చెప్పింది. ఇదలా ఉండగా ఈ ఊరిలోంచి మాయం చేసి తీసుకుని వెళ్ళిన ఈ ప్రేతాత్మ పిశాచాలు ఆ మానవులందరినీ ఒక భయంకరమైన గృహలోనికి ప్రవేశపెట్టింది. ఆ గృహలో ఈ గ్రామ ప్రజలు కొంతమంది చాలా భయంతో బిక్కు బిక్కుమని చూస్తూ అలా ఉండిపోయారు. ఇంతలో ఒక్కసారిగా వాళ్ళకి ఎదురుగా ఈ భయంకరమైన మహామాంత్రికుడు అక్కడికి ప్రత్యక్షమయ్యాడు. ఆ ఊరి ప్రజలను చూసి గట్టిగా నవ్వుతూ ఆ మాంత్రికుడు ఇలా అంటూ ఉన్నాడు. <laughs> అచండ చండ అచోరుడు, <laughs> ఈ మాంత్రికుడికి బలి ఇవ్వడానికి ఈ గ్రామ ప్రజలు తీసుకొచ్చారా? గ్రామ ప్రజలారా, మీ జన్మ ధన్యమైంది. అచండ ప్రచండ శక్తి కలిగిన ఈ అచోరుడు శక్తి పొందడానికి మీరు బలికోబోతున్నారు. ఇంతకు మించిన గొప్ప త్యాగం మీకు ఉండబోదు. ఖచ్చితంగా మీకు పునర్జన్మ ప్రసాదిస్తాను. పిశాచాల ప్రేతాత్మల్లా నా వెంబడే ఉంటూ నాకు సేవ చేసుకుంటూ ఉందురు గాని. అచ్చండ బలిదీపానికి అంతా సిద్ధం చేయండి ప్రేతాత్మలారా. ఇంకాస్త మందిని తీసుకుని వస్తే మనం అనుకున్న విధంగా నరబలికి సర్వం సిద్ధం చేయొచ్చు. వెళ్ళండి త్వరగా అని ఆ మాంత్రికుడు చాలా గట్టిగా అరుస్తూ చెబుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్న ఈ ఊరిలో కొంతమంది ఆ మాంత్రికుడితో ఇలా అంటూ ఉన్నారు. అరే అయ్యా, దయచేసి మమ్మల్ని విడిచిపెట్టండి. మీ కాళ్ళు పట్టుకుంటాను. ఎలాగైనా సరే నన్ను మా ఊరు పంపించేయండి. మిమ్మల్ని చూస్తూ ఉంటే మాకు చాలా భయంగా ఉంది. దయచేసి మమ్మల్ని తిరిగి వెనక్కి పంపించేయండి అని చాలా ప్రాధేయపడుతూ ఉన్నారు. ఆ మాటలు విన్న ఆ భయంకరమైన అచోరుడు మాంత్రికుడు గట్టిగా నవ్వుతూ ఆ ప్రజలతో ఇలా అంటూ ఉన్నాడు. ఈ అచోరుడు గృహ వద్ద బందీగా మారిన ఏ ఒక్కడు తిరిగి మళ్ళా తన లోకాలకి వెళ్ళలేడు. మీరు ఇక నాకు బలి కావలసిందే. అచోరుడు కొనసాగిస్తున్న ఈ భయంకరమైన ప్రాణయజ్ఞంలో మీరు అందరూ నా శక్తి కోసం నరబలి కావలసిందే. అందుకు మీరు సహకరించినా సహకరించకపోయినా మీ ప్రాణాలు ఇప్పుడు నా బంధనంలో ఉన్నాయి. మహాభీకర శక్తి కలిగిన ఈ అచోరుడికి బలి కానున్నందుకు మీరు గర్వించాలి. ఇక మీ బలి కోసం ఎదురు చూస్తూ ఉండండి అని చెప్పి ఆ మాంత్రికుడు ఒక్కసారిగా అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. అది అంతా చూస్తూ ఈ గ్రామ ప్రజలు చాలా భయపడుతూ ఇలా అనుకుంటూ ఉన్నారు. అయ్యో బాబోయ్, ఎవరో పెద్ద మాంత్రికుల్లాగే ఉన్నాడు. వీడు ఖచ్చితంగా మనల్ని అందరినీ బలి ఇచ్చేస్తాడు. ఇక మనల్ని కాపాడేది ఎవరూ లేరు. ఇక మన ప్రాణాలు పోయినట్లే. మనం చనిపోతున్నట్టు గ్రామంలో ఎవరికి కూడా తెలియదు. ఏమిటో అసలు ఇక్కడి నుంచి మనల్ని ఎవరైనా కాపాడితే బాగుండు అని ఆ గ్రామ ప్రజలు అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో ఈ మాంత్రికుడికి అనుచరుడుగా ఉన్న ఆ పిశాచాల రెండు వాళ్ళ ముందుకు ప్రత్యక్షమయ్యి ఇలా అంటూ ఉన్నాయి.
<laughs> ఒరే పిచ్చి మానవులారా, ఇక మీరందరూ ఇక్కడే బలి కాబోతున్నారు. మీ ప్రాణాలు పోతాయి. మీ శరీరంలో ఉన్న రక్తాన్ని మేము తాగుతాం. మీ రక్తపు మాంసాలను మేము భుజిస్తాం. <laughs> ఇక మా నుంచి మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు <laughs> అని చాలా గట్టిగా అరుస్తూ ఉన్నాయి.